హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు హెల్దీ డెలిషియస్ కేక్తో మేము ముందుకు వచ్చేసా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు వరకు కొబ్బరి తీసుకోండి. అది మిక్సీ చేసి బాగా దానిలోంచి మిల్క్ తీసుకోవాలి. బాగా మిక్సీ అయిన తర్వాత దానిలో ఒక కప్పు వరకు వాటర్ వేసాము అంటే సరిపోతుంది. వన్ కప్ వరకు మనకి మిల్క్ వస్తుంది. ఒకసారి గట్టిగా బాగా మిక్సీ చేసేయండి. మిక్సీ చేసిన తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టి దానిపైన ఒక క్లాత్ ఏదో ఒకటి వేసిన తర్వాత మనం ఇప్పుడు ఆ మిక్సీ చేసుకున్న ఒక మిల్క్ని సపరేట్ చేసుకుందాము. దానిలో ఉన్న మిల్క్ అంతా తీసేసి ఆ పొట్టుని సపరేట్ చేసేయండి. పొట్టు ఏమి దానిలో పడకుండా ఏదైనా క్లాత్ వేసుకున్నామంటే దానిలో పడకుండా ఉంటుంది. చాలా చిక్కగా చాలా బాగా వచ్చినాయండి మిల్క్. ఒకసారి చూడండి, మీ మీకే అర్థమవుతుంది. అదంతా తీసేస్తున్నాను. మిల్క్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒక కప్పు వరకు మిల్క్ తీసుకున్నాను. ఈ కప్ మిల్క్తో కేక్ చేసేయచ్చు మొత్తం, ఇంకేం అవసరం లేదు. దీనిలో షుగర్ కానీ అలాగే మైదా కానీ అవేమి యూస్ చేయకుండా యూస్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వలో ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్ వరకు ఈ మిల్క్ వేసాము అంటే దానికి సరిపోతుంది క్వాంటిటీ. హాఫ్ కప్ వేసిన తర్వాత ఒకసారి కలిపి చూడండి. కలిపి చూసిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసి కొంచెం జారుగా అయినట్టుగానే కలుపుకోండి. మనం వేసిన మిల్క్ అంతా కూడా ఈ రవ్వ అనేది బాగా పీల్చుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు పక్కన పెట్టేశారు అంటే రవ్వ అంతా కూడా బాగా అది మిల్క్ అంతా కూడా పీల్చేసుకుని బాగా నానుతుంది. అదే మిల్క్ని కొంచెం వేడి చేసి ఖర్జూరం పిక్కలు తీసేసిన తర్వాత ఒక పది ఖర్జూరం వరకు తీసుకున్నాను. పిక్కలు తీసేసాక ఆ వేడి మిల్క్లో వేసాను. కోకోనట్ మిల్క్ని వేడి చేసి దానిలో వేసాను. వేసిన తర్వాత అది బాగా నాని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెడితే నానిపోతుంది. నానిన తర్వాత అది మొత్తం పేస్ట్ చేసేసుకోండి. దానిలోనే నేను బటర్ వేసాను. చాలా హెల్తీగా చేస్తున్నాను ఈ కేక్ అనేది. ఒకవేళ మీకు కూడా నచ్చితే మీరు మీ పిల్లలకి చేసి పెట్టేయండి. చాలా బాగుంది కూడా టేస్ట్. పిండి పక్కన నానబెట్టాం కదా, పిండి చూడండి చక్కగా ఆ పిండి అంతా కూడా పాలన్నీ అదంతా ఎగిరిచ్చేసుకుని చక్కగా దగ్గరికి అయిపోయింది. కన్సిస్టెన్సీ మనకి ఎలా కావాలో అలా అయ్యింది. ఒక టిన్ తీసుకుని మీ దగ్గర ఏ బేకింగ్ టిన్ ఉంటే బేకింగ్ టిన్ను, లేదంటే ఇంట్లో గిన్నె. నా దగ్గర అయితే ఇంట్లో గిన్నెతోనే చేస్తున్నాను. ఓవెన్ కూడా లేదండి. ఓవెన్ కూడా లేదు కాబట్టి ఇంట్లోనే హ్యాపీగా ఎవరైనా చేసేయచ్చు. ఈ హెల్దీ డెలిషియస్ కేక్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
కేక్ టిన్ని ఆయిల్ ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత దానిలోనే కొంచెం ఫ్లోర్ వేసి డస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసి ఒకసారి అలా కలిపేసిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కూడా కదా, అది కూడా వేసి కలిపేశాక కొంచెం కొబ్బరి తీసుకొని వేయండి. ఇది కోకోనట్ కేక్ కాబట్టి కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొబ్బరి వేసి కలిపేసిన తర్వాత అదే మనం బేకింగ్కి టిన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టిన్లో వేసేస్తున్నాను. ఆ టిన్లో వేసేసిన తర్వాత అది ఒకసారి ట్యాప్ చేయండి. గట్టిగా ట్యాప్ చేసాము అంటే దానిలో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోతాయి. ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి మంచిగా బేక్ అవుతుంది కేకు. ఒకవేళ ఎయిర్ బబుల్స్ ఉన్నాయి అంటే కేక్ అంతా హోల్స్ హోల్స్లా ఉండిపోతుంది. పైన బేక్ అయిపోతుంది, కిందకి హోల్స్ హోల్స్లా ఉంటుంది, తినడానికంతా బాగోదన్నమాట. నేను ఒకసారి ట్యాప్ చేసేసిన తర్వాత దానిలో జీడిపప్పుతో పైన గార్నిషింగ్ ఇచ్చేసి తర్వాత ఫైనల్గా కొంచెం కొబ్బరిని స్ప్రింకిల్ చేశాను. ఇది ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ మీదే ఒక బౌల్ పెట్టుకొని దానిలో నేను ఒక చిన్న కూర గిన్నె అనేది పెట్టేసి దానిలో పెట్టేస్తున్నాను. అలా మూత పెట్టేశాను. అలా మూత పెట్టేసి ఆవిరి బయటకు పోకుండా చూడండి, దానిలోనే ఉడికిపోతుంది. ఒకవేళ లేదు అనుకుంటే కొంచెం శాండ్ వేసి అలా కూడా పెట్టొచ్చు. ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఈ డెలిషియస్ కేక్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.